శ్రీ వరలక్ష్మి వ్రత కథ ప్రారంభం. శౌనకాది మహర్షులు ఉద్దేశించిన సూతుడు ఇట్లు చెబుతున్నాడు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతము ఒక దానిని శివుడు పార్వతికి చెప్పెను. లోకాప లోకోపకారమైన దానిని మీకు వివరముగా వివరిస్తాను, శ్రద్ధగా వినవల వినదలసి. పూర్వమున శివుడు ఒకనాడు తన భస్మ సింహాసనం పైన కూర్చుని ఉండగా ఇంద్రాది ఇతర దిక్పాలకులు నారద మహర్షి స్తుతి స్తోత్రములతో పరమేశ్వరుని కీర్తిస్తూ ఆ మహత్యము ఆనంద సమయము పార్వతీదేవి పరమేశ్వరునికి ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌఖ్యాదులు పొంది పుత్ర పౌత్రాదిగా తరించుటకు తగినంత నొక దానిని ఆనతీయవలసిగా అడిగిరి అడిగినది. అందుక త్రినేత్రుడు మిక్కిలి ఆనందించి వాడే, దేవి, నీవు కోరిన విధముగా స్త్రీలు ఉద్ధరించవ్రతం ఒకటి ఉన్నది, అది వరలక్ష్మి వ్రతము. దానిని ఈ విధముగా వివరిస్తాను. శ్రావణ మాసములోని పౌర్ణమి రోజున ముందు వచ్చు శుక్రవారం నాడు ఈ వ్రతమును ఆచరించవలెను. పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. పార్వతీదేవి, దేవా, ఈ వ్రత ఈ వరలక్ష్మి వ్రతమునకు ఆదిదేవత ఎవరు? ఈ వ్రతము చేయవలసిన విధానము తెలియజెప్పమని పార్వతి అడిగిని. కాత్యాయని, ఈ వర ఈ వ్రత వరలక్ష్మి వ్రతము వివరముగా చెబుతున్నాను. భక్తి శ్రద్ధలతోని పూర్వకాలమున మగధ దేశములోని కుండిము అనబడే పట్టణం ఒకటి ఉన్నది. చారుమతి అనబడు ఒక బ్రాహ్మణుడ స్త్రీ ఉండేది. ఆమె మిగులు సుగుణవతి, వినయ విధేయతురాలు, భక్తి గౌరవములతోని గల యోగ్యురాలు. ప్రతిరోజున ప్రాతకాలంన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించి ప్రాతకాల కాలకృత్యములు తీ పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకుని నిత్యము సంభాషిస్తూ జీవిస్తుండేది. వరలక్ష్మి వ్రతము ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాడు రాత్రి సమయంన చారుమతి కలలోని సాత్కరించి, ఓ చారుమతి, నీ యందు అనుగ్రహము కలిగినది దను ఈ శ్రావణ పౌర్ణమి నాటి ముందు వచ్చు శుక్రవారం నాడు నన్ను పూజించవలెను. నీవు కోరిన వరములను కానుకలను ఇచ్చేదను అని చెప్పి అంతర్ధమయ్యెను. చారుమతి అత్యంత ఆనందముతో పొంది, ఏ జనని, నీ కృపాకటాక్షములు కలిగి వారు ధన్యులు, వారు సంపన్నులు, విద్వాంసులు, అయోధ్యులు. ఒక పావని ఒక నా పూర్వజన్మ నీ సుకృతము వలన నీ పాదదర్శనము నాకు కలిగినది అని పరిపరి విధములుగా దేవుని స్తుతిస్తూ చారుమతి మేలుకొని ఆనందదాయకము గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారి మిక్కిలి ఆనందించి చారుమతిని వరలక్ష్మి వ్రతమును చేసుకొనదలసిగా చెప్పెను. ఊరిలోని వనితలు చారుమతి కలలను గురించి విన్నవారై పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారము కోసము ఎదురు చూస్తూ శ్రావణ శుక్రవారం రోజున చారుమతి గ్రామ స్త్రీలు ఉదయాన్నే లేచి తలారా స్నానము చేసి పట్టు వస్త్రములు ధరించి అందరూ చారుమతి గృహమునకు చేరుకుందురు. ఆమె గృహము మండపము ఏర్పరిచి ఆ మండపము పైన బియ్యము పోసి పల్లవలు రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగున్న పల్లవముల చేత కలశము ఏర్పాటు చేసుకొని వరలక్ష్మీ వ్రతము సంకల్ప విధముగా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణకీదేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించుకుందరు. సాధ్యమైన వారు స్వర్ణ రజిత తామర మృణామూర్తులను ప్రతిష్ఠించుకునవచ్చు. అమ్మ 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 వారి షోడశ పూజించారు. భక్ష భోజనాలు నివేదించి పోగులు తో తొమ్మిది పోగులు తోరణము చేతి.